రోమపత్రిక 5వ అధ్యాయం 3వ వచనం, రోమా 5:3. అంతేకాదు, శ్రమ ఓర్పును కలిగిస్తుంది. శ్రమలు మనకు ముందు తయారు చేస్తే, రెండవదిగా ఓర్పును నేర్పిస్తాయి. శ్రమలు అనుభవించిన వాడు, శ్రమలు అనుభవించని వాడు ఇద్దరికి చాలా తేడా ఉంటుంది. వింటున్నారండి? కాబట్టి శ్రమలు లేనివాడు ఒట్టు ఏమీ లేని ఇస్త్రాకు అలా ఉంటుందన్నమాట. పెద్దానికి లేస్తుంటాడు, నేనంత అసలు నా పరిస్థితి వేరే, మా నాన్నంత, మా తాత ఇంత, మేమెంత, మాదంత, మా కాందాన్ ఇంత, అదింత, ఒట్టుటికి ఎగిరి పడుతుంటాడు అంతే. ఓలే ఎగిరి పడుతుంటాడు. ఎందుకంటే శ్రమల్లో నుండి వెళ్ళిన వాడు కాడు. దేవుని బిడ్డ, శ్రమలు మనలను ఓర్పులోనికి. కాబట్టి నీవు ఆధ్యాత్మిక రంగము లేదా ఆధ్యాత్మిక సాధనంతా ఓర్పు మీద ఆధారపడి ఉందండి. వింటున్నారా? ఓర్పు అందుకోసమే ఈ డివోషనల్ పీపుల్కు చాలా ఓర్పు ఉంటుంది, చాలా ఓర్పు. ఊరికి టెంప్ట్ కాడు. ఊరికే టెంప్ట్ అవుతున్నాడంటే, ఊరికి ఎగిరి పడుతున్నాడంటే వీడు ఆత్మీయంగా ఏబీసీలు దిద్దలేదని అర్థం. అసలు ఓర్పు ఎక్కడ దొరుకుతుంది? ఎక్కడ? ఒకటే దగ్గర దొరుకుతుంది. ఎక్కడ? శ్రమలో. దైవజనుడు భక్త్ సింగ్ గారు తన సేవ చేసే దినాల్లో దైవజనుడి దగ్గరికి ఒక ఆమె వచ్చిందంట. ఎవరు? ఒక సహోదరి వచ్చింది. వచ్చి ఆ దైవజనుడు భక్త్ సింగ్ గారిని అడిగిందంట. ఏమనంటే, అయ్యా నాకు ఓర్పు గురించి ప్రార్థన చేయండి బ్రదర్, దైవజనుడా నాకు ఓర్పు గురించి ప్రార్థన చేయండి, నేను ఓర్పు నేర్చుకోవాలి, నేను ఓర్పు పొందుకోవాలి అని చెప్పి ఓర్పు గురించి ప్రార్థన చేయండి చెప్పి, బ్రదర్ ఇంకొక మనం ఏమిటంటే, మా ఇంట్లో పిల్లలు ఒకటే సతాయిస్తున్నారు, నా మాట విననే వినరు, ఎవడి ఇష్టం వచ్చిన వాడు చేస్తాడు, వాడు తిరుగుబాటు చేస్తున్నారు, విసిగిస్తున్నారు. నా ఇంట్లో పిల్లలతో నేను ఎంత బాధ అనుభవిస్తున్నానో, ఎంత వేదన అనుభవిస్తానో తెలియదు, అంత బాధ పెడుతున్నారు బ్రదర్, దయచేసి నా పిల్లల మార్పు కోసం ప్రార్థన చేయండి అన్నాడు అని అడిగింది. సరే, దైవజనుడు ప్రార్థన చేయడం ప్రారంభించాడు. ఆయన ప్రార్థన చేస్తూ ఇలా చేశాడంట, ప్రభా ఈ సహోదరి ఓర్పు కావాలని కోరింది, అయ్యా ఈ సహోదరికి ఓర్పు నేర్చుకున్నట్టు సహాయం చేయి, ఓర్పును అనుగ్రహించు. పిల్లలు బాధ పెడుతున్నారంట, విసిగిస్తున్నారంట, చాలా వేసారింప చేస్తున్నారంట, ఈమెను చాలా బాధ పెడుతున్నారంట అయ్యా, అయితే ఇప్పుడు పిల్లలు ఇంకా బాధ పెట్టినట్టు సహాయం చేయి, పిల్లలు ఇంకా విసిగించడానికి సహాయం చేయి. ఈమె కళ్ళు తెరుచుకుని చూస్తుంది, నేనేమైనా చెప్పింది ఏమైనా దైవజనుడు సరిగా విన్నాడా? నేను చెప్పింది మనమేమిటి? పిల్లలు మారడానికి ప్రార్థన చేయండి, పిల్లలు బాగుపడడానికి ప్రార్థన చేయండి అంటే పిల్లలు ఇంకా విసిగించడానికి ప్రార్థన చేయండి, విసిగించేటట్టు చేయి ప్రభా, ఇంకా బాధ పెట్టేట్టు చేయి ప్రభా, ఇంకా వాళ్ళు ఇంకా ఏమనో బాధ పెట్టేట్టు చేయి ప్రభా.
అని ఆమెను అన్నాడు ప్రార్థన చేసి. ఆమెనంటానేమనేది, ఏంది బ్రదర్ నేను అడిగింది ఏంది, మీరు చేసింది ఏంది బ్రదర్? నేను పిల్లలు విసిగించకుండా ప్రార్థన చేయండి, పిల్లలు మారడానికి ప్రార్థన చేయండి అంటే వాళ్ళు విసిగించడానికి ప్రార్థన చేశారేంటంటే, ఆవిడ అన్నాడంటే, అమ్మా నువ్వు ముందు ఏమడిగావు? అదే నువ్వు ఓర్పు అడిగావు, మరి ఓర్పు కావాలిగా. శ్రమ ఓర్పును, శ్రమ ఓర్పును. కాబట్టి ఓర్పు మనం నేర్చుకోవాలి అంటే శ్రమల్లోనే మనం నేర్చుకోగలుగుతాము. కాబట్టి చీటికి మాటికి ఎగురుతున్నాడు అంటే, ఏదేదంటే గట్టి గట్టి మాట్లాడుతున్నాడంటే అర్థం ఏమిటంటే అతను శ్రమలో నుండి వెళ్ళినవాడు కాడు. కొంతమంది కోపిష్టి, కొంతమంది నాకు కానీ కోపం వచ్చిందంటే ఏం చేస్తావు? వాళ్ళే చెప్పి డిక్లేర్ చేసేస్తారు. వాళ్ళ డిక్లరేషన్, ఓన్ డిక్లరేషన్ ఏమిటంటే నేను మనిషిని కాను. అమ్మ తల్లి, మనుషులు మనుషుల దగ్గర ఉండాలి, మిగతా వాళ్ళు చెప్పండి అక్కడే ఉండాలి. అంటే వాళ్ళు ఎక్కడ ఉంటే వాళ్ళు అక్కడ ఉండాలి. అలానే కొంతమంది బ్రదర్స్ కూడా, నాకు కానీ కోపం వస్తే బ్రదర్, మా ఆయనకు కానీ కోపం వస్తే ఇంక అయిపోయి ఇంట్లో. ఆయన అంటున్నాడు నేను మనిషిని గాను. కొంతమంది భయంకరమైన కోపం, భయంకరమైన కోపం. కాబట్టి ఆ స్త్రీ అయినా పురుషుడైనా సరే ఆ విధంగా కోపిష్టిగా ఉండడం. వాడు ఎక్కడున్నా వాడు ప్రాబ్లమే, అంటే వాడు ఎప్పుడు బాధలో ఉంటాడు, చుట్టుపక్కల సరే వాడు బాధపడితే బాధపడ్డాడు, వాడు కోపం వాడు చస్తున్నాడు, మనకెందుకు అని వదిలేద్దామంటే వాడు చుట్టుపక్కలను బాధ పెడతాడు. సోదరుడా సహోదరి, ఈ కోపము, ద్వేషము, ఎగిరెగిరి పడడము, నేనెంత, అదంతా కూడా శ్రమల్లో నుండి వెళ్ళిన వాడికి అదంతా స్క్వీజ్ అయి సామాన్యంగా మార్చబడతాడు. శ్రమలో నుండి వచ్చినట్టు చూడండి, చాలా నెమ్మది, చాలా అణిగిమెనిగి ఉంటాడు. ఎందుకు ఎగరట్లేదంటే ఇదివరకు ఎగిరాడు, అట్లా ఇదివరకు ఎగిరాడు. ఈ శ్రమల నుండి వచ్చినాక ఆ శ్రమలు ఈయనలో మార్పు తీసుకొచ్చినాయి. ఆ శ్రమలే ఓర్పును నేర్పించినాయి. సోదరుడ సహోదరి, ఒక మాట చెప్తాను, మనము ఓర్పు నేర్చుకోకపోతే ఈ ఆత్మీయ సాధనకు పనికిరాము. ఆత్మీయ సాధనకు పనికిరాము. జ్ఞాపకం ఉంచుకోవాలి, ఓర్పు చాలా అవసరం. చూడండి, మనము ఎవరికైనా చెప్పండి, పెద్దోడు కానీ చిన్నోడు ఎవరైనా కానీ, ఒక 10 నిమిషాలు అక్కడ ఉండు, నేను అక్కడికి వెళ్ళి ఆ పని ముగించుకొని వచ్చేస్తాను, ఒక 10 నిమిషాలు ఉండు అన్నాను. లేదా నువ్వు 10 నిమిషాలు ఉండు, నేను మళ్ళా వస్తాను అన్నాం అనుకోండి, ఉంటాడా? ఉంటాడా? ఎన్ని ఆలోచనలు, ఎక్కడికి వెళ్ళి ఉంటాడు, మనలో మాటకి ఎక్కడికి వెళ్ళి ఉండొచ్చు, ఏం చేస్తుండొచ్చు, అసలు ఎందుకు ఉండమన్నాడు నన్ను, నేనేం చేయాలి ఇప్పుడు, అసలు ఎట్టంటే నిమిషానికి ఎన్ని ఆలోచనలు చెప్పలేం. ఇక 10 నిమిషాల తర్వాత 11వ నిమిషం నుండి కంపనం స్టార్ట్ అయిపోతుంది.
12 నిమిషం వచ్చే లోపల ఇరిటేషన్ ఎక్కువైపోతుంది. ఇక 13, 14, 15 లోపల ఇక ఓ అని జుట్టు పిక్కలను. ఎందుకని అంత పిచ్చోడు అయిపోతాడు మనిషి. ఒక గంట ఉండమంటే మరి ప్రార్థనలో గంటలు ఉండాలి. అందుకోసం అంటాడు దేవుడు, రే నీవు దానికి నాకు చెప్పండి, నన్ను ప్రార్థన చేస్తా, మా ప్రేమగల తండ్రి కాదు, డైలాగ్ కొట్టడం కాదు ప్రార్థన అంటే. నువ్వు ఉండు ఫస్ట్ ఆయన దగ్గర, ముందు అది నేర్చుకో. ముందు ప్రాబ్లం ఏమిటి? ఉండడం కష్టం, కానీ ఓర్పు అవసరము. దేవుని బిడ్డ ఆధ్యాత్మిక సాధనలో ఓర్పు అవసరం. ఓర్పు లేకపోతే నువ్వు ఉండలేవు, నువ్వు తట్టుకోలేవు, చాలా కష్టం. బయట పనులు చేయొచ్చు, కానీ దేవుని సన్నిధిలో ఏమీ చేయకుండా ఉండడము చాలా కష్టమైన విషయం. ఓర్పు అవసరం.